వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. మక్తల్ నియోజకవర్గం ఆత్మకూరు మండల కేంద్రంలో కొత్తకోట దయాకర్ రెడ్డి ఆత్మకు శాంతి చేకూరాలని చిత్రపటానికి పూలమాలలు వేసి నియోజకవర్గంలో ఆయన చేసిన సేవలను స్మరించుకుని ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. కొత్తకోట దయాకర్ రెడ్డి ఆత్మకూరు మండలంలో ఎనలేని సేవలు చేశారని, ఎక్కడ ఉన్నా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని శోకతప్త హృదయాలతో ఆశ్రయణాల మధ్య మొదటి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కొత్తకోట సీతా దయాకర్ రెడ్డి అన్నగారి చిన్న కుమారుడు కె కార్తిక్ రెడ్డి, జగదాభి రెడ్డి, బాలకృష్ణారెడ్డి, రామలక్ష్మారెడ్డి, పరమేష్, తులసిరాజు యాదవ్, రహమతుల్లా, అశోక్రావు, శ్రీనివాసరావు, కట్టెలమండి రాములు గారు, ప్రదీప్ రెడ్డి, ఎస్డిడి శ్రీనివాస్, కొత్తూరు జంగం వెంకటేష్, పిండంచర్ల వెంకటేష్, తిరుపతయ్య, తూంపల్లి రాములు కుమార్, అక్కల ఆంజనేయులు గౌడ్, పాతపల్లి రాజేష్ రెడ్డి, లక్ష్మీకాంత్ రెడ్డి, చిన్నరాయుడు నరసింహులు గౌడ్, దయాకర్ రెడ్డి అభిమానులు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.